ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కుటుంబంలో అకారణంగా గొడవలు అనేటువంటివి కొన్ని కుటుంబాల్లో సహజంగా చూస్తూ ఉంటాము. కారణం ఏమిటి అనేది ఉండదు. కుటుంబ సభ్యుల మధ్యనే, మళ్ళీ ఎవరో కూడా కాదు, కుటుంబ సభ్యుల మధ్య పడకపోవటము అనేటువంటిది కూడా ఉంటుంది. ఎప్పుడు చీటికి మాటికి దంపతులు పోట్లాడుకోవటం కానీ, లేకపోతే తండ్రి కొడుకులు పోట్లాడుకోవటం కావచ్చు, తండ్రి కూతుళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు. ఇలా కాకపోతే అది ఆ విధంగా గొడవలు అవుతుంటే మనసు కష్టం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. పెద్దవాళ్ళు తల్లిదండ్రులు చూస్తున్న వాళ్ళకి బాధ అనిపిస్తూ ఉంటుంది. సో ఏది ఏమైనా మనశ్శాంతి, కలిసికట్టుగా ఉండడము, సంతోషంగా ఉండడము, ఇది ఎవరైనా కోరుకుండేది. కాబట్టి మీరు చేయాల్సింది చాలా చాలా సింపుల్ పరిహారం. నన్ను ఒక 11 రోజుల పాటు వరుసగా చక్కగా లలితా సహస్రనామావళి కావచ్చు, హనుమాన్ చాలీసా రోజు 11 సార్లు చదవడం కావచ్చు, ఇలా కొన్ని శ్లోకాలు అనేవి దగ్గర మీరు ముందుగా ప్రిపేర్ అయ్యి ఉండి అవి చదవండి శ్రద్ధగా. లలితా పారాయణం అయితే రోజు ఒక్కసారి చాలు, హనుమాన్ చాలీసా అయితే 11 సార్లు చదవండి, శ్రీ సూక్తం ఒక్కసారి చాలు, మహాలక్ష్మి అష్టకం అని ఉంటుంది, అది కూడా ఒక్కసారి చదివితే చాలు. మీకు కుదురుతుందండి పర్వాలేదు అనుకుంటే సాయంత్రం పూట విష్ణు సహస్రనామావళి కూడా చదవండి. సరే, ఆ విధంగా మీ వంతు ధర్మంగా మీరు చేయండి 11 రోజుల పాటు వరుసగా. ఈ పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక మీ దగ్గర నైవేద్యం పెడతారు. ఏదైనా నిత్య నైవేద్యం అనేది మరి ఏ పండ్లో, బెల్లం ముక్కనో, పాలో ఏమైనా నైవేద్యం అనేది పెడతారు. ఆ నైవేద్యం పెట్టిన తర్వాత మరి అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలము అనేది కూడా సమర్పించండి. తాంబూలము అనేది కూడా ఎలా అయితే మనం వేసుకుంటే అలాగే చక్కగా 2 తమలపాకులు, దానికి సున్నం రాసి వక్క అనేటువంటిది వేసి, ఇంకా కొంతమంది ఏటైతే ఇంకా కొన్ని చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ ఉంటాయి అవి అలాంటివి కూడా అవి వేయవచ్చు, తప్పేమీ కాదు. మీరు అలా వేసి, ఎందుకంటే కొంతమంది ఆ స్వీట్ది మీఠా అని చెప్పేసి కూడా తీసుకొని వస్తారు, లేదా తయారు చేస్తారు, ఇంట్లో ప్రిపేర్ కూడా చేస్తుంటారు. అది కూడా వేయండి. వేసిన తర్వాత తాంబూలం అనేటువంటిది కుటుంబ సభ్యులందరూ తీసుకోండి. ఇంట్లో ఒక 5 ఉన్నారంటే 5 తాంబూలాలు సెట్ చేసి అక్కడ సిద్ధం చేసి ఉంచి నైవేద్యం పెట్టండి. ముగ్గురు ఉన్నారు అంటే ఒక 3 పెట్టండి. అలా ఎంతమంది ఉంటే అన్ని తాంబూలం అనేటువంటివి కూడా సెట్ చేసి చక్కగా నైవేద్యం పెట్టి ఆ తాంబూలము ప్రసాదం తీసుకున్న తర్వాత ఆ తాంబూలం కూడా కంపల్సరీ వేసుకున్నానా అందరూ కూడా అది ప్రసాదంగా స్వీకరించండి తాంబూలం. ఆ విధంగా చేశారంటే కూడా అకారణంగా ఏర్పడుతున్నటువంటి గొడవలన్నీ కూడా కనుమరుగైపోతాయి తప్పనిసరిగా.
ఇంకా ఏమైనా సరే సందేహాలున్నాయి, సమస్యలున్నాయి, మా వల్ల కావట్లేదు అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎప్పుడు నేను హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటా, చిక్కడపల్లి. ముందుగా ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. అలాగే నేను నవంబర్ నెలలో, అంటే కార్తీక మాసం నవంబర్ నెలలో విజయవాడలో ఒక్కరోజు మాత్రం విజయవాడ వస్తాను. ఆ ఒక్కరోజు ఎప్పుడనేది ఫస్ట్ వీక్ లో మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. నవంబర్ ఫస్ట్ వీక్ లో కాల్ చేసి మీరు ఏ డేట్ అమ్మా అని చెప్పేసి కనుక్కోండి. డేట్ కన్ఫర్మ్ అయితే డెఫినెట్ గా మళ్ళీ ఒక ఎపిసోడ్ లో తెలియచేయటం జరుగుతుంది. ఫలానా డేట్ నేను విజయవాడలో అందుబాటులో ఉంటాను. ఒక్క ఆదివారం కానీ ఏదైనా ఒక్కరోజు, ఎనీ వన్ డే కార్తీక మాసంలో ఒక్కరోజు మాత్రం విజయవాడలో అందుబాటులో ఉంటాను నాన్న.